వచ్చే హస్బెండ్ క్వాలిటీస్ చెప్పండి ఒకసారి మాకు. చాలామంది లిస్ట్లో ఉన్నారు బయట, నిజంగా మీరు నమ్మరేమో.
కొంచెం వాళ్ళని వాళ్ళు టేక్ కేర్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కొంచెం తీసుకోవాలి.
బ్రౌన్ షర్ట్ వేసుకోవాలి, బ్లాక్ ప్యాంట్ వేసుకోవాలి, అలాంటి ఏం లేవు మీకు?
ఇది బ్రౌన్.
సింగల్ చిన్నోడే న్యూ లవ్ లో ఫ్రెష్ గా పడ్డాడే.
వంట రావాలి.
బాగా చేస్తానండి. మామూలుగా చికెన్ వండుతా, ఎగ్స్ బాయిల్ చేస్తా, వేడి నీళ్ళు పెడతా.
రప్ప రప్పకి రెడీగా ఉండాలి.
సరే సార్, నేను ఉంటానండి. ఇంకా Favourite food ఎలా అండి ఇలా అయితే మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత కష్టం అవుద్ది.
Veg home food.
మావయ్య గారు ఏమో ఒప్పుకుంటారు ఒప్పుకోరు. సో ప్రజెంట్ క్రష్ ఎవరు?
సినిమాకు ఒకళ్ళు క్రష్ చేస్తామండి మేము. హీరో మీద ఆ క్యారెక్టర్
మీ మనసులో చెప్పేయండి, నా ఎదురుగా ఒక అబ్బాయి ఉన్నాడు, తనేనా క్రష్? నేనేనా?
యాజ్ ఆఫ్ నో మీరే క్రష్.
జారే జారే చిన్ని గుండె చెయ్యి జారే.
నాకు తెలిసి చాలా ప్రపోజల్స్ వచ్చి ఉంటే రాలేదండి అని మాత్రం చెప్పకండి ప్లీజ్.
గుర్తులేవండి, వచ్చాయి స్కూల్ నుంచే వచ్చాయి, వచ్చున్నాయి.
అదేంటండి అలా అంటారు? నేనే రెండు ఇంకో రెండు క్వశ్చన్స్ నేనే చేసేలా ఉన్నాను మీకు.
ఇలానే వస్తూ ఉంటాయండి.
ఓకే,
నేనేమో ఫస్ట్ నన్ను పని చేసుకునేవ్వండి ప్లీజ్ అంట.
మావయ్య ఒప్పుకుంటారుగా మనకి.
అడగండి, ఫోన్ చేయండి.
ఆయనకి నేను ఫోన్ చేయను, ఆయన మళ్ళీ రప్ప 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 నా వల్ల కాదు అది. అసలు pushpa అని పాన్ ఇండియా సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా వచ్చింది అసలు?
ఆడిషన్స్ అవుతున్నాయని సంగతి కూడా తెలియదండి.
ఓకే,
నేను చేసిన ఒక వెబ్ సిరీస్ ద్వారా నాకు వచ్చింది అవకాశం. కొత్త యాక్టర్స్ని ఆడిషన్ చేస్తున్నప్పుడు అందులో తనని పిలిపించండి అని చెప్పి నన్ను పిలిపించారు ఆడిషన్.
ఇదివరకు నేను రీల్స్లో చూసా, సమోసా తింటావా శిరీష అనే డైలాగ్.
సమోసా తింటావా శిరీష?
సుకుమార్ గారి గైడెన్స్ ఎలా ఉంది అంటే మీకు సీన్ పట్ల కానీ సంథింగ్ సీన్ ఇచ్చేస్తారు, అది ప్రిపేర్ అవ్వడం చాలా గ్రేట్ థింగ్ అనమాట.
యాజ్ అ క్యారెక్టర్ ఆ ఇమోషన్కి ఆ సీన్కి సుకుమార్ సార్ గైడెన్స్ అందరు యాక్టర్స్కి చాలా చాలా బాగా ఉంటుంది.
ఇప్పుడు రష్మిక గారు ఉన్నారు కదా, ఆవిడతో మీకు ఒక సీన్ ఉంటుంది, పిన్ని పిన్ని అని మీరు అంటుంటే ఎవరికమ్మా నువ్వు అన్న ఒక సీన్ ఉంటుంది అనమాట. సో అప్పుడు ఆ ఫన్ అక్కడ ఆవిడతో ఏమైనా ఫన్ మూమెంట్లు జరిగినాయా? సీన్ ఓకే,
అది పెద్ద ఫన్ మూమెంట్ అండి యాక్చువల్లీ. పిన్నమ్మ అంటే పిన్నమ్మ పిన్నమ్మ పో.
జాతర సీన్ ఒకటి ఉంది అల్లు అర్జున్ గారిది, లిటరలీ గూస్ బంప్స్ వచ్చినాయి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ ఆ బీజిఎంకి ఆయన చేసే ఎక్స్ప్రెషన్స్కి.
మీరు లైవ్‌లో ఉంటే మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
అవును. అదసలు సినిమాకి హార్ట్ లాంటిది.
మీరు గోల్డ్ ఏదో కొనుక్కుంటారు షాప్‌లో, మా చిన్న ఆయన ఇస్తాడు పో అని చెప్తే ఆయన ఒక లుక్ ఇచ్చి తెలిసిందేగా కట్టే పో అని అంటారనమాట.
హ్మ్.
అమ్మా బా pushpa, మీ అన్న కూతురు మెడ చైన్ తీసుకొని ఉండాది.
నచ్చిందదన్నా? బాగుంది కదమ్మా? హ్మ్.
మరటంటప్పుడు ఏం చేయాలా?
అర్థమైంది అదిలే, దుడ్డు కట్టాలా.
మా చిన్న ఆయన అంటే నాకు చాలా ఇష్టం అని, మీరు మా కూతురు అంటే నాకు చాలా, ఆయన ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయరు.
థియేటర్‌లోనే చూసాను ఆయన అలా అన్నారని.
హాయ్ హలో నమస్తే, welcome to aadhan. నేను మీ యాంకర్ సాయి కుమార్. కాసేపట్లో పుష్పరాజ్ గారు మన స్టూడియోకి రాబోతున్నారు. ఏంటి నమ్మరా? పుష్పరాజ్ గారి కూతురు మొల్లేటి Kaveri గారు వాళ్ళు మనతో పాటు ఉన్నారు. సో ఆవిడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో పావని గారు మనతో ఉన్నారనమాట. సో ఆవిడని అడిగి ప్రయత్నం అయితే చేద్దాం, పుష్పరాజ్ గారు వస్తున్నారా రావట్లేదా అని చెప్పి. చెప్పండి పావని గారు, ఎలా ఉన్నారు? పుష్పరాజ్ గారు వచ్చి వస్తున్నారు ఇక్కడికి, రావట్లేదా?
హాయ్ అండి. నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. కానీ ఒక్కటి, మీరు పుష్పరాజ్ గారికి చెప్పి స్టూడియోకి వచ్చారా లేకపోతే చెప్పకుండా వచ్చారు? ఎందుకంటే నేను మళ్ళీ రప్ప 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 నేను తట్టుకోలేనండి ఆ రప్ప రప్ప. సో చెప్పండి.
మీరైతే నన్ను కిడ్నాప్ చేయకుండా ఇన్వైట్ చేసి పిలిచారు కాబట్టి సేఫ్ మీరు.
Yeah ఓకే okay done done. So చెప్పండి పావని గారు, అసలు ఇండస్ట్రీకి ఎట్లా వచ్చారు ఏంటి అని, మీ బోర్న్ అండ్ బాటప్ ఎక్కడ ఏంటి అని తెలుసుకుందాం అనుకుంటున్నాం మా aadhan ప్రేక్షకులు అండ్ మేము కూడా.
ఓకే. మాది వైజాగ్ అండి. ఆహ్, నేను పెరిగిందంతా వైజాగ్.
ఓకే.
హ్మ్. అక్కడే చదువు, కాలేజ్ అన్నీ అక్కడే.
ఓకే.
ఇక్కడికి జాబ్ కోసం వచ్చాను. జాబ్ మానేసి యాక్టింగ్‌లోకొచ్చాను. ఇన్ షార్ట్ అది.
ఓకే. Okay.
So, short films, web series, cinema పైన సినిమా, సినిమా పైన సినిమా చేస్తూ ఇక్కడ వరకు వచ్చాను.
ఓకే ఓకే. మీరు టెక్ మహీంద్రాలో జాబ్ వదిలేశారు అని విన్నాను, అది నిజ- నిజమేనా?
ఆ! నిజమే అండి.
ఏంటి టెక్ మహీంద్రాలో జాబ్ వదిలేయడం, అంత మంచి జాబ్ చేసుకుంటూ వదిలేయడం ఏంటి అసలు నాకు అర్థం కాలే.
ఆ! మా అమ్మ వాళ్ళు కూడా అలా ఇలానే అన్నారు.
అంటే ఆ,
అంత మంచి జాబ్ ఈపాటికి గ్రోత్ ఎలా ఉండేది అది ఇది అని.
అదే కదా.
బట్ నేను ఇది చేస్తే హ్యాపీగా ఉంటాను అని నాకు అనిపించింది.
Nice.
Something in the entertainment industry.
Okay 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 done done.
So, అందుకు మానేసా.
అసలు pushpa అని పాన్ ఇండియా సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా వచ్చింది అసలు? చాలామంది ఆడిషన్స్కి అయితే వచ్చి ఉంటారు, అందులో మీరు ఎలా సెలెక్ట్ అయ్యారు ఏంటి అసలు కథ ఏంటి మేము తెలుసుకుందాం అనుకుంటున్నాం.
అవును. నాకు ఫస్ట్ ఆడిషన్స్ అవుతున్నాయన్న సంగతి కూడా తెలీదండి.
ఓకే.
ఆహ్, నేను చేసిన ఒక వెబ్ సిరీస్ ద్వారా నాకొచ్చింది అవకాశం. Web series ఆహ్, సుకుమార్ సార్ అండ్ వాళ్ళ టీమ్ చూసి కొత్త యాక్టర్స్‌ని ఆడిషన్ చేస్తున్నప్పుడు అందులో తనని పిలిపించండి అని చెప్పి నన్ను పిలిపించారు ఆడిషన్‌కి.
ఆ, ఓకే.
సో, నాకు కూడా ఆడిషన్ ప్రాసెస్ అయింది.
హ్మ్.
అండ్ తర్వాత లుక్ టెస్ట్ అవన్నీ అయినాక అప్పుడొచ్చింది రోల్.
ఓకే. ఓకే. అండ్ మీది ఇదివరకు నేను రీల్స్‌లో చూసా. 'సమోసా తింటావా శిరీష' అనే డైలాగు అది చాలా ఫేమస్ అనమాట. సో, అది ఆ సిరీస్ కూడా 'పరేషాన్' I think.
ఆ! సినిమా అది.
ఆ!
హ్మ్.
సినిమా.
హ్మ్.
అది చూసి ఇన్వైట్ చేసారంటారా? లేకపోతే వేరే ఏమైనా చూసి చేసారా సుకుమార్ గారు ఆడిషన్ మిమ్మల్ని?
అయితే ఫస్ట్ పార్ట్ సంగతి చెప్తున్నాను నేను.
ఓహో! మీరు ఫస్ట్ మా అవునవును.
ఫస్ట్ పార్ట్‌లో కూడా ఉన్నాను కదా నేను.
ఉన్నారు. ఉన్నారు.
సో, అది సీరీస్ పేరు 'Gods of Dharmapuri' Zee ఫైవ్‌లో ఉంది.
okay. Okay. ఆ! హ్మ్.
అద అక్కడ చూసి పిలిచారు.
Okay. Okay.
హ్మ్.
Done. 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 ఇంకా 'పుష్పరాజ్' అంటే ఎలా అంటే ఆహ్, పాన్ ఇండియా సినిమా అయిపోయి ఫోర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ వచ్చింది మొత్తం అంతా. సో, మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా అసలు ఈ రీచ్ ఎళ్తది పార్ట్ టూ అనేది మీరేమన్నా ఎక్స్‌పెక్ట్ చేసారా?
As a cinema yes Pushpa two the most awai awaited, anticipated, అందరూ వెయిట్ చేస్తున్న సినిమా.
అవును. హ్మ్. హ్మ్.
సో, కలెక్షన్స్ వైస్ వెళ్ళిపోతది అంత దూరం అని అందరూ ఎక్స్‌పెక్ట్ చేసిందే.
ఆ! అవును.
బట్ అందులో నేను చేసిన రోల్కి ఇంత మంచి రీచ్ వస్తుంది అని చెప్పి అది కొంచెం సర్ప్రైజ్.
హ్మ్. అవునవును. రియల్లీ మీ రోల్ చూసిన తర్వాత ఏంటి మొత్తం క్లైమాక్స్ అంతా మీ మీదే ఉంది కదా! వన్స్ అల్లు అర్జున్ గారు ప్లస్ అయితే ఆహ్, క్లైమాక్స్ క్రూషియల్ మీరు కూడా. మీరు లేకపోతే క్లైమాక్స్ లేదసలు. మొత్తం సినిమా అంతా మార్చేసింది మీరు. డెఫినైట్‌లీ. అసలు మీరెలా ఫీల్ అయ్యారసలు దాన్ని? అసలు నాకింత పెద్ద క్యారెక్టర్ ఇచ్చారా? ఇ అనేది మీరెలా ఫీల్ అయ్యారసలు?
అంటే నా క్యారెక్టర్తో ఇవి అన్నీ ఈ సీక్వెన్సెస్ అవుతాయని నాకు ఐడియా ఉంది ముందే.
ఓకే.
కానీ అవి సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ప్లేస్మెంట్ అలా అవుతుంది.
ఆ! అవును. అవునవును.
చాలా ఇంత పెద్ద సినిమాకి సెకండ్ హాఫ్ చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అలాంటి ప్లేస్లో నాకు సంబంధించిన సీన్స్ కానీ, నాకు సంబంధించిన బాండ్ కానీ స్టోరీ ప్రకారంగా అక్కడ పడుతుంది అని నాకు కూడా సర్ప్రైజ్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
చేస్తున్న టైంలోనే నాకు అర్థమైంది అది.
హ్మ్.
అండ్ నాకు ఒక అంచనా ఉండింది సెకండ్ హాఫ్ అదిరిపోద్ది అని.
హ్మ్.
సెట్లో అందరం మా చేసి వర్క్ చేస్తున్నప్పుడు ఎలా వస్తుందని మాకు ఒక ఐడియా ఉంటుంది కదా, బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పి.
ఓకే. అవునవును. హ్మ్.
బట్ అది మా అంచనాలకు మించి రెస్పాన్స్ వచ్చింది ఇప్పుడు.
నిజంగా. సీరియస్‌లీ. అల్లు అర్జున్ గారి డెడికేషన్‌కి ఆయన ఉన్న కష్టపడేదానికి చాలా మంచి రీచ్ వచ్చిందనే చెప్పాలి. అండ్ మీకు అల్లు అర్జున్ గారికి చాలా సీన్స్ జరిగాయి. మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఫన్నీ కన్వర్జేషన్ గాని, ఏదన్నా ఫన్నీ మూమెంట్స్ గాని ఏమైనా జరిగాయా అసలు?
నేను సెట్ షార్ట్ అయిపోయిన తర్వాత కాసేపు నేను ఆ జోన్లో ఉంటాను, నేను బయటకు రావడానికి టైం పడుతూ ఉంటుంది.
ఓకే.
సార్ ఇలా వచ్చేస్తారు వెంటనే, ఎక్స్పీరియన్స్ ప్రాక్టీస్ అలా కాదు.
ఆ! ఓకే.
సో నన్ను పిలిచి, ఏమ్మా ఏంటి అలా ఉన్నావు, సైలెంట్గా ఉన్నావు, ఇంకా జోన్లో ఉన్నావా, ఎక్కువ జోన్లో ఉండకు, ఇది అంత హెల్దీ కాదు, మంచిది కాదు, అటాచ్మెంట్ డిటాచ్మెంట్ షార్ట్ అప్పుడు ఉండి తర్వాత డిటాచ్ అయిపో, అది you should practice it, లేకపోతే సైకలాజికల్లీ చాలా ఇబ్బంది అవుతుంది నీకు, అది ఇది అని చెప్పి చాలా గైడెన్స్ ఇచ్చారు.
ఓకే. హ్మ్. సీరియస్‌లీ. ఆ!
అండ్ క్లైమాక్స్ ఆ ఫైట్ టైంలో, చూడమ్మా పావని నీకోసం ఎంత కష్టపడాల్సి వస్తుంది, ఈ ఫైట్ నీకు అంకితం పో అన్నారు.
అయ్యా!
లైక్ ఓకే సార్, ఇంత మంచి ఫైట్ నా పేరు మీద. అలానే కాదు, ఇప్పుడు అందరూ చూసిన వాళ్ళందరూ కూడా చాలామంది అమ్మాయిలు కనెక్ట్ అవుతున్నారు, అబ్బాయిలు కనెక్ట్ అవుతున్నారు.
అవును. హ్మ్.
చాలామంది అబ్బాయిలు నాకు మెసేజ్ చేశారు, ఏడుపు వచ్చింది నాకు ఆ సీక్వెన్స్ చూస్తే అని చెప్పి.
హ్మ్. సీరియస్‌లీ. చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాను నేను గూడా. <chuckles> అంటే మన ఇంట్లో అమ్మాయైనా సరే నార్మల్ అనుకుంటాం కదా!
సో
అలా చేస్తుంటే అది ఆయన రియాక్షన్ అదంతా చాలా బాగా కుదిరిందంతా.
అవును
<smacks lips> అది సీరియస్‌లీ చాలా బాగా అనిపించింది.
అవును.
అండ్ ఇంకోటి సుకుమార్ గారి గైడెన్స్ ఎలా ఉంది? అంటే మీకు సీన్ పట్ల గాని సమ్‌థింగ్ సీన్ ఇచ్చేస్తారు. అది ప్రిపేర్ అవ్వడం చాలా గ్రేట్ థింగ్ అన్నమాట. అంటే ఆ తెలుగులో ప్రతి డైలాగ్ బట్టి పట్టాలి. అండ్ that ఆ స్లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ అంటే కష్టం. అది మీరెలా ప్రాక్టీస్ చేసారు? సుకుమార్ గారు ఏమన్నా మీకు ఇన్‌పుట్స్ ఇచ్చారా?
లైన్స్ గుర్తుపెట్టుకోవడం అనేది బేసిక్ రిక్వైర్మెంట్ అండి యాక్టర్స్కి.
అవును. హ్మ్.
అండ్ అలా గుర్తు పట్టుకోలేరు అంటే అసలు మీరు ఆ సెట్లో ఉండరు.
అవునవునవును.
సో లైన్స్ గుర్తుపెట్టుకున్నాక స్లాంగ్ మీకు అది ఖచ్చితంగా అవగాహన ఉండాలి.
హ్మ్.
స్లాంగ్ ట్యూటర్స్ కూడా ఉంటారు, హెల్ప్ చేస్తారు ఏదైనా మాడ్యులేషన్ అటు ఇటు అయినా కూడా.
హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత యాజ్ అ క్యారెక్టర్ ఆ ఎమోషన్కి, ఆ సీన్కి సుకుమార్ సార్ గైడెన్స్ అందరు యాక్టర్స్కి చాలా చాలా బాగా ఉంటుంది.
హ్మ్.
Because సార్కే తెలుసు సార్ విజన్లో తనకి ఏం కావాలి సినిమాకి, ఆ సిచ్యువేషన్కి, సీన్కి ఎలా కావాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో దగ్గరుండి అందరికీ గైడెన్స్ ఇస్తూ సార్ వర్క్ చేస్తారు. చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ సుకుమార్ సార్తో వర్క్ చేయడం.
ఓకే.
సో ఇక మీద ఎప్పుడైనా సుకుమార్ సార్ సినిమాలు ఇంక ఏ ఏ ఒక్క ఆపర్చునిటీ వచ్చినా కూడా నేను వెళ్తా, ఎక్కడున్నా కూడా వెళ్తా.
డెఫినెట్‌లీ ఇంక మీరు రాసిచ్చేయొచ్చు బాండ్ అసలు అయితే. <chuckles> ఓకే. అలాగే ఇంకోటి, ఇప్పుడు రష్మిక గారు ఉన్నారు కదా! సో ఆవిడ ఆవిడతో మీకు ఒక సీన్ ఉంటది. పిన్ని పిన్ని అని మీరు అంటుంటే ఏ ఊరుకోమ్మా నువ్వు అన్న ఒక సీన్ ఉంటదనమాట. సో అప్పుడు ఆ ఫన్ అక్కడ ఆవిడతో ఏమన్నా ఫన్ మూమెంట్లు జరిగినాయా సిట్యుయేషన్‌లో ఆ సీన్?
ఆ. అది పెద్ద ఫన్ మూమెంట్ అండి యాక్చువల్లీ.
ఓకే. <chuckles>
మామూలుగా చిన్నాయన నాతో మాట్లాడరు కానీ పిన్నమ్మ నాతో మాట్లాడతారు సినిమాలో.
అవునవునవును. అవును.
తను ఏమ్మా Kaveri ఎటా ఉండవు అది ఇదని పలకరించడాలు అవన్నీ ఉంటాయి.
ఆ!
సో అంత మంచి ఇమోషనల్ సిచ్యువేషన్లో ఆమె చాలా ఇమోషనల్ అవుతున్నారు, అది నాకు అర్థమవుతుంది.
ఆ!
సో నేను పిలిస్తే బాగుంటుంది అని Suku sir, Bunny sir improvise చేసి చెప్పారు నాకు.
ఓకే.
లైక్ నేను పిన్నమ్మ అంటే లైక్, ఏయ్, పిన్నమ్మ లేదు, పిన్నమ్మ లేదు, పో.
అదే కదా!
అది ఎంత నవ్వు ఆపుకున్నామంటే మేము ఆ సీన్ అప్పుడు, చ- అదే చాలా పెద్ద ఫన్ సిచ్యువేషన్.
మేము కూడా మేము ఆ మీమ్స్ కూడా చూసాం. నువ్వు ఊరుకోమ్మా తు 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 అంటావు మళ్ళీ వచ్చి అన్న మీమ్ కూడా వచ్చిందన్నమాట. సో మేమైతే థియేటర్‌లో కూడా చాలా ఎంజాయ్ చేసాం ఆ సీన్‌కి.
ఆ.
అండ్ మీరు చాలా ప్రేమగా నిన్ను మళ్ళీ పిన్ని అని పిలవచ్చా అని లాస్ట్‌లో ఒక మాట అంటారు. అబ్బా! చాలా ఎమోషనల్‌గా చాలా కనెక్ట్ అయ్యామన్నమాట మేమనమాట. ఇంకా మీరు క్లైమాక్స్ సీన్‌లో ఒకటే అనుకున్నా. జాతర సీన్ ఒకటి ఉంది అల్లు అర్జున్ గారిది. ఆయన ఏంటంటే చీర కట్టి మేము ఎక్స్‌పెక్ట్ చేయలే అసలు సీరియస్‌లీ. పోస్టర్ చూసాం కానీ ఈ రకంగా ఉంటది. జాతర కట్టి ఆ డ్యాన్స్ సీన్ అవన్నీ లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చినాయి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ ఆ బీజీఎంకి ఆయన చేసే ఎక్స్‌ప్రెషన్స్‌కి మీరు లైవ్‌లో ఉంటే మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
అవును. అది యాక్చువల్లీ ఆ సాంగ్ షూట్ అప్పుడు నేను లేనండి. నేను కూడా ఉంటే బావుండు అనిపించింది నాకు కూడా.
అయ్యో! ఓకే.
అసలు దగ్గరుండి అది సార్ ఎలా పర్ఫామ్ చేస్తున్నారు ఏంటి అని చూడటం, అది అసలు సినిమాకి హార్ట్ లాంటిది జాతర సీక్వెన్స్.
హ్మ్. సీరియస్‌లీ.
అందులో బన్నీ సార్ ఇచ్చిన పర్ఫార్మెన్స్ కానీ, ఆ ఇంటెన్సిటీ కానీ, I think it will stand as one of the unique episodes in Indian cinema అండి.
ఆ! అవును.
ఇండియన్ సినిమాలో ఒక ప్లేస్, మంచి ప్లేస్ వచ్చింది దానికి.
హ్మ్. సీరియస్‌లీ. రియల్లీ.
సో అది అంత ఈజీ కాదు, కనిపించినంత ఈజీ కాదు.
హ్మ్.
ఎన్ని టేక్స్, ఎన్ని షార్ట్స్ చేపిస్తారు.
హ్మ్.
So hats off to his hard work.
Really hats off. And మీరు టేక్స్ అన్నారు కదా! నాకు ఒక పాయింట్ గుర్తొచ్చింది. ఈ సినిమాలో ఇంత పెద్ద సినిమాలో లైక్ మీరు చా ఆహ్, ఒక సీన్ చాలా టఫ్‌గా ఫీల్ అయ్యి ఎక్కువ టేక్స్ తీసుకున్నది ఏమైనా ఉందా? అంటే నెర్వస్ అయిన సీన్ సీన్ గాని ఏదైనా అట్లాంటిది. బా ఏంటి ఇన్ని టేక్స్ పట్టేసినాయి అని అలాంటిది ఏమైనా ఉందంటారా మీకు?
అన్నీ అంత నర్వస్ నర్వస్ లేదని ఫస్ట్ వన్ టూ డేస్ కొంచెం మాకు ఆ క్యారెక్టర్ రిథమ్ అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది.
హ్మ్. ఓకే.
ఎలా ఏ- ఆ, ఎంతవరకు ఎక్స్ప్రెస్ చేయాలి, ఆ, ఎలా ఎలా అని.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ డే సుక్కు సార్ వచ్చి చెప్పారు, ఒక ఒక నాలుగైదు డిఫరెంట్ ఎక్స్ ఎక్స్ప్రెషన్స్ చూపించి నావి
హుహు. ఓకే.
హ్మ్.
ఇదిగో ఆహ్, అమ్మా ఇది క్యారెక్టరు. నాకు ఈ ఎక్స్‌ప్రెషన్‌లో కావాలి.
హ్మ్.
ఈ ఈ రిథమ్‌లో కావాలి అని చెప్పి గైడ్ చేశారు.
హ్మ్. ఓకే.
సో, ఆ తర్వాత పర్టిక్యులర్‌గా ఒక దాని గురించి ఏది నర్వస్ అయ్యి లేదు.
హ్మ్.
జనరల్‌గానే different different variations, different compositions అని చాలా టేక్స్ ఆహ్, తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో, అది కూడా వ ఆహ్, వన్ ఆఫ్ the challenges. మళ్ళీ మళ్ళీ అది మీరు సేమ్ అలా అలానే చేయాలి.
అవును. అలాగే చేయాలి.
అదే ఆహ్, అంతే ఫ్రెష్‌గా చేయాలి.
హ్మ్.
సో, మంచి ఎక్స్‌పీరియన్స్.
అండ్ ఇంకొక సీన్ గురించి మాట్లాడాలి మనం. ఏంటంటే, మీరు గోల్డ్ ఏదో కొనుక్కుంటారు షాప్‌లో.
హ్మ్.
మా చిన్నాయన ఇస్తాడు పో అని చెప్తే, ఆయన ఒక లుక్ ఇచ్చి తెలిసిందేగా కట్టేయి పో అని అంటారనమాట.
అవును.
సో, అలాంటి సీన్స్ చాలా క్యూట్ క్యూట్‌గా మీ రిలే మీరిద్దరూ మాట్లాడుకోరు అల్లు అర్జున్ గారు మీరు. బట్ ఆ రిలేషన్ అనేది ఆ క్యూట్‌నెస్ ఆహ్, ఎక్స్‌ప్రెషన్స్‌లో తెలుస్తదనమాట.
హ్మ్.
మా చిన్నాయనంటే నాకు చాలా ఇష్టం అని మీరు, మా కూతురంటే నాకు చాలా ఆయన ఎప్పుడు ఎక్స్‌ప్రెస్ చేయరు.
అవును.
సో, ఆ సీన్స్ కూడా మాకు చాలా బా అనిపించింది. మీరు థియేటర్‌లో చూసుకుంటే మీరెలా ఫీల్ అయ్యారు అసలు ఆ సీన్స్?
నేను థియేటర్‌లోనే చూసాను ఆయన అలా అన్నారని.
ఓకే.
Because distance ఉంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిసే షూట్ చేసాం గానీ సార్ రోడ్ అవతలున్నారు.
అవును.
నేను ఇవతలున్నాను.
ఆ!
నేనేమంటున్నానో నాకు తెలుసు. సార్ ఏమన్నారో నాకు తెలీదు. సో, నేను సినిమాలో చూసాను. ఓహ్! ఇలా అన్నారా? నే నేనే ఎప్పుడు నేనే చిన్నాన్న చిన్నాన్న అంటున్నానేమో, సార్ ఏమి అనట్లేదేమో అనుకున్నాను నేను. అప్పుడు అర్థమైంది సార్ క్యారెక్టర్ ద్వారా కూడా ఈ చిన్న క్యూట్ మొమెంట్స్ ద్వారా okay, ఆహ్, he cares for this girl అని చెప్పి ఉంది అని చెప్పి సినిమాలో చూసి నేను థ్రిల్ ఫీల్ అయ్యా.
హ్మ్. అవును.
It is a very cute moment.
చాలా క్యూట్ మూమెంట్ అసల.
Yeah!
ఆయన దగ్గర నుంచి ఆ ఎక్స్‌ప్రెషన్స్ అనేవి రావడం చాలా బా అనిపించింది మాకు కూడా.
హ్మ్.
అండ్ ఈ సక్సెస్‌ని ఎలా ఫీల్ అవుతున్నారు అసలు మీరు? ఇదేం ఓవర్‌నైట్ సక్సెస్ అయితే కాదు. మీరు చాలా ఇయర్స్ నుంచి like I think five to six years నుంచి మీరు స్ట్రగుల్ అవుతూనే ఇప్పుడు వన్ నైట్ స్టార్‌డమ్ లాగా వచ్చిందనమాట.
అవును. హ్మ్.
సో, మీరు మీరు బాగా స్ట్రగుల్ అయిన ఒక ఫే ఏదైనా ఫేస్ ఉందా మీ లైఫ్‌లో?
ఒక్క పర్టిక్యులర్ ఫేస్ అని చెప్పలేమండి. కొత్తగా స్టార్ట్ చేసిన యాక్టర్స్‌కి మంచి కథలు, మంచి క్యారెక్టర్స్ రావటం అదే చాలా పెద్ద స్ట్రగుల్.
సీరియస్‌లీ.
ఆహ్, మనము సిన్సియర్‌గా మన ఎఫర్ట్స్ మనం మొత్తం పెడుతున్నప్పుడు సినిమాకి, అదే కెరియర్ అనుకుని ఉన్నప్పుడు మంచి కథలు రావాలి, మంచి ఛాన్సెస్ వస్తే బావుండు అని వెయిట్ చేస్తున్న ఈ టైమ్ పీరియడ్ ఉంటుంది గదా!
హ్మ్.
అదే అన్నిటికన్నా పెద్ద స్ట్రగుల్.
అవును.
అందులో మనల్ని మనం హ్యాండిల్ చేసుకోవాలి. మన సిట్యుయేషన్స్‌ని హ్యాండిల్ చేసుకోవాలి. ఆహ్, అవన్నీ క్రాస్ చేసుకుంటూ ఒక మంచి అవకాశం మనం వచ్చినప్పుడు బెస్ట్ ఇవ్వాలి. So, it's all a part of struggle.
హ్మ్. అవును.
పర్టిక్యులర్‌గా ఒకటని నేనిప్పుడు ఏం గుర్తు రావట్లేదు.
హ్మ్.
బట్ మీరన్నట్టు ఇది కనిపించడానికి వన్ నైట్ ఓకే. ఒక క్యారెక్టర్ పడింది, మ బూమ్ అని వచ్చింది అలా ఏమి కాదు.
హ్మ్.
ఆహ్, I worked towards this character. I worked towards this cinema ఇంత పెద్ద ఆపర్చునిటీ రావటానికి.
హ్మ్.
ఆహ్, ఇక ముందు కూడా ఇంతే ఫోకస్డ్‌గా వర్క్ చేయాలి. ఇప్పుడు ఇది సక్సెస్, సక్సెస్ అంటే ముందు ముందు ఇంకా మంచి కథలు రావాలి. అప్పుడే I feel.
మీరింక రావరు అని అనుకో అనడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే మీరు ప్రూవ్ చేసేసుకున్నారు ఆల్రెడీ. చాలా బా చేశారు. యాక్టింగ్ కూడా చాలా బ్యాలెన్స్‌డ్ యాక్టింగ్‌గా అనిపించింది నాకు. చాలా ప్రొఫెషనల్ మెచ్యూర్డ్ యాక్టింగ్‌లా అయితే అనిపించింది. అంటే నార్మల్‌గా ఇప్పుడే వచ్చారు ఇండస్ట్రీకి అన్నట్టు అలా పెద్ద సినిమాలు అలా ఏం లేదు.
Thank you.
చాలా ప్రొఫెషనల్‌గా చాలా బా చేశారు మీరు.
హ్మ్.
సో, మీకు డెఫినైట్‌లీ వస్తాయి ఛాన్సెస్.
Thank
అండ్ ఇం- అండ్ మీ కర్లీ హెయిర్ గురించి మాట్లాడాలి.
ఆ!
మీ కర్లీ హెయిర్ గురించి ఎవరన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చారా అసలు?
చాలా మంది ఇచ్చారు కాంప్లిమెంట్. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తున్నారు సినిమా చూసిన తర్వాత.
సీరియస్లీ చాలా బాగుంది. నేను థియేటర్లో చూసి మిమ్మల్ని సడన్గా చూసాక చాలా సీరియస్లీ చెప్తున్నా, చాలా బాగున్నారు మీరు బయట.
Thank you so much. Thank you.
Yeah, మీకు హీరోయిన్ రోల్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే డెఫినెట్గా చాలా ఉంది.
ఆహ్
ఆ, మీకు pushpa two రిలీజ్ అయ్యాక బెస్ట్ కాంప్లిమెంట్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే వీళ్ళ నుంచి ఈ కాంప్లిమెంట్ వస్తుందని అని చెప్పి, అలాంటి కాంప్లిమెంట్ ఏమైనా వచ్చిందా మీకు?
హ్మ్. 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 అందరి నుంచి వచ్చిన ఒక కామన్‌గా వచ్చిన కా కాంప్లిమెంట్ అయితే ఇదే.
ఏంటి?
అసలు నువ్వు 'pushpa two' చేస్తున్నావని తెలుసు గానీ మాకు ఇంత కోర్ ఆఫ్ the ఆహ్, సినిమాలో ఉంటావని మాకు తెలీదు.
అవును.
సినిమాలో ఇంత ఇంపార్టెన్స్ ఉంటుంది అని మాకు తెలీదు.
హ్మ్.
అందరూ సర్ప్రైజ్ అయ్యారు ఇన్ ఎ స్వీట్ వే.
హ్మ్.
అది కామన్‌గా నాకొచ్చిన కాంప్లిమెంట్.
అంటే అలాగే ఇంకా మీకు ఫ్యూచర్లో ప్రాజెక్ట్స్ ఇంకా ఏమున్నాయి లైనప్లో? ఆల్రెడీ నాకు తెలిసి చాలా లైనప్స్ వచ్చేసి ఉంటాయి. Pushpa two రిలీజ్ అయిన వెంటనే పావని గారు ఎక్కడున్నారు, మీ కాల్ షీట్ మాకు కావాలి, ఇలా చాలా వచ్చి ఉంటాయి. సో అలాంటి ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి అసలు?
వస్తున్నాయండి. ఆహ్, ఖచ్చితంగా మంచి ప్రాజెక్ట్స్ ఇన్ లైన్ ఉన్నాయి. ఆల్రెడీ నేను వర్క్ చేసిన 'pushpa' రిలీజ్ కన్నా ముందే వర్క్ చేసిన ప్రాజెక్ట్స్ రిలీజ్‌కి ఉన్నాయి. ఆహ్, నేను అమెజాన్ ప్రైమ్‌కి ఒక సీరీస్ చేశాను.
Okay.
అది నెక్స్ట్ మంత్ అలా రిలీజ్ అవుతుంది. తర్వాత ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్‌లో ఒక సినిమా చేశాను.
Oh my god! Okay.
Yeah! Yeah! So, అది కూడా పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉంది. అలా కాకుండా ఇంకొక కపుల్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
నైస్ నైస్. చాలా బిజీ షెడ్యూల్ ఉంది అయితే. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు లక్కీ చాంప్ అని చెప్పుకోవచ్చేమో ఆ ఇయర్ మొత్తం.
చూడాలండి.
<chuckles> డెఫినెట్లీ అవుతుంది.
<chuckles>
అండ్ అలాగే ఇంకోటి, మమ్మీ డాడీ వాళ్ళంటే ఇప్పుడు అమ్మా నాన్నలు అంటే వైజాగ్ అన్నారు మీరు.
హ్మ్.
సో మన సైడ్ ఎట్లా ఉంటుందంటే అంత ఈజీగా ఒప్పుకోరు ఇండస్ట్రీ అనేది. అసలు ఎట్లా ఒప్పుకున్నారు? అంటే ఓకే ఇండస్ట్రీకి వెళ్తానమ్మా అంటే వెళ్ళమ్మా అని ఎవరు పంపించరు, డెఫినెట్గా ఇన్స్ట్రక్షన్స్ పెడతారు, చాలా నోటీస్ చేస్తారండి. మీరు అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
హ్మ్. నేను ఆల్రెడీ ఇక్కడ ఉండి ఆ డెసిషన్ తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం ఆహ్, ఈజీ అయింది ఇక్కడే ఉండి వర్క్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు ఆఫ్‌కోర్స్ వాళ్ళు భయపడ్డారు, కంగారు పడ్డారు, వద్దు అన్నారు.
హ్మ్.
ఆహ్, చాలా అన్నారు. తర్వాత తర్వాత అర్థమైంది నేను చాలా సీరియస్‌గా తీసుకున్నాను ఈ ఈ డెసిషన్ అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొంచెం పెయిన్‌ఫుల్‌గా అనిపించినా కూడా నన్ను ఎప్పుడూ ఆహ్, నమ్మి సరే చేస్ చేస్తుంది, ట్రై చేస్తుంది అని చెప్పి నమ్మి ఉంచారు. వాళ్ళ నమ్మకం వల్ల నేను ఇక్కడ ఉండి పని చేసుకోగలిగాను.
హ్మ్.
అదైతే ఆహ్, ఒకటి I should give it to my parents. అందుకు వాళ్ళు అంత నమ్మకం పెట్టుకున్నందుకు, నా పని నన్ను చేసుకొనిచ్చినందుకు ఇవాళ కొంచెం సక్సెస్ చూపిస్తున్నాను వాళ్ళకి అని చెప్పి నాకు కొంచెం హ్యాపీగా ఉంది. వాళ్ళు కూడా ఇప్పుడు చాలా గర్వపడుతున్నారు.
సీరియస్లీ అయి వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు నిజంగా.
హ్మ్.
అండ్ ఎందుకంటే ఈ క్వశ్చన్ అడిగాను, ఒక అమ్మాయి ఉండి ఇలా మన తెలుగు అమ్మాయి ఉండి ఇండస్ట్రీకి రావడం అనేది ఎక్కడ జరగదు గమ్మున. ఏంటంటే సక్ వచ్చినా సక్సెస్ అవ్వరు, సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది. అండ్ మీరు వచ్చి సక్సెస్ అయ్యారు అండ్ అవుతారు కూడా ఇంకా చాలా వరకు.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే అల్లు అర్జున్ గారు ఉన్నారు కదా, ఆయనకి తెలుగు అమ్మాయిలు ఇండస్ట్రీకి రావాలన్నా వాళ్ళని తీసుకురావాలన్నా చాలా ఇష్టం ఆయనకి.
అవును.
సో ఆయన ఎట్లా ఫీల్ అయ్యారు? మన తెలుగు అమ్మాయి అనగానే ఆయన ఒక పాజిటివ్నెస్ వచ్చేస్తుంది, రామ్మ రామ్మ అన్నట్టు ఉంటుంది మ్యాక్స్. సో మీరు ఆయనతో రిలేషన్ ఎలా ఉంది అసలు?
చాలా సపోర్టివ్. ఇన్ జనరల్ కూడా సార్ ఎవరు సార్ దగ్గరికి ఎవరైనా యాక్టర్స్ ఎళ్లి సార్ నేను ఇది చేశాను, ఆ సినిమా చేశాను, ఈ సినిమా చేశాను అని చెప్పినా కూడా సార్ చాలా సపోర్టివ్‌గా మాట్లాడతారు.
హ్మ్.
ఓహ్!
హ్మ్.
మీరు చేయండి, చేయండి. ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి. అసలు సినిమా మన తెలుగు ఇండస్ట్రీ గురించి అందరూ మాట్లాడుకోవాలి.
హ్మ్.
అలా పని చేయాలి అందరూ అని చెప్పి. సో మీరన్నట్టు స్పెసిఫిక్‌గా తెలుగు అమ్మాయిలు రావాలి, ఇంకా ఇండస్ట్రీలోకి రావాలి అని చెప్పి సార్ ఒక సందర్భంలో మాట్లాడారు. అది చాలా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసిన సందర్భం నా ఉద్దేశంలో. ఎందుకంటే అన్ అప్పుడే తెలుగు అమ్మాయిలు కొత్తగా ఏం రాలేదు. అంతకు ముందు కూడా వచ్చారు. ఉన్నారు. చాలామంది వర్క్ చేస్తున్నారు. కానీ సార్ ఆ సందర్భంలో ఆ మాట చెప్పినందుకు ఎంతోమంది చాలా సీరియస్‌గా తీసుకున్నారు. ఇప్పుడు అందరూ తెలుగు హీరోయిన్స్ కావాలి, తెలుగు యాక్టర్లు కావాలి మాకు అని చెప్పి అందరూ ఒక చేంజ్ స్టార్ట్ అయింది ఆ తర్వాత.
అవును.
అలానే తెలుగు యాక్టర్స్ కూడా అమ్మాయిలైనా, అబ్బాయిలైనా కూడా చాలామంది చాలా ప్యాషనేట్‌గా ఇండస్ట్రీలోకి వస్తున్నారు. యాక్టర్స్ అనే కాదు, టెక్నిక్ టెక్నీషియన్స్ కూడా వస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఇలా ఓపెన్ ఉన్నాయి. మనం కూడా ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు. మనం కూడా ఒక ప్యాషన్‌తో రావచ్చు అని ఇప్పుడు అంతా అన్ని డోర్స్ ఇలా ఓపెన్ ఉన్నాయి.
అవును.
ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది మీకింకా.
ఓకే.
హ్మ్.
అండ్ ఇంకోటి, మీరు అప్‌కమింగ్ ఎవరన్నా అమ్మాయిలు, మన తెలుగు అమ్మాయిలు ఎవరన్నా వస్తే వాళ్ళకి ఏదైనా ఇన్‌పుట్స్ ఏమైనా సజెషన్ ఏమైనా ఇవ్వగలరా? అంటే ప్యాషన్‌తో వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. నేను రావాలంటారు. కానీ ఏంటంటే వాళ్ళకి భయం. సో, అలాంటి వాళ్ళకి మీరేమైనా సమాధానం ఇస్తారా? ఏమైనా చెప్తారా?
అమ్మో! భయాలు అలాంటివేమన్నా ఉంటే ఫస్ట్ నన్ను చూపించండి.
ఆ!
మీరు ప్యాషన్ ప్యాషన్ మీకుందా?
హ్మ్.
మీ స్కిల్ పైన మీకు నమ్మకం ఉందా? ఎప్పటికప్పుడు మీరు నేర్చుకుంటున్నారా? ఆహ్, సిన్సియర్‌గా వర్క్ చేయడానికి రెడీగా ఉన్నారా? ఈ జర్నీ మీకు హ్యాపీనెస్ ఇస్తుందా?
హ్మ్.
సినిమా ఇండస్ట్రీ అనేది మీరు డెసిషన్ తీసుకుంటే మీరు హ్యాపీగా ఉంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ సస్టైన్ అవ్వగలరు. అండ్ మీరు కాన్ఫిడెంట్‌గా ఉండాలి మీ మీద మీకు, మీ డెసిషన్స్ మీద మీకు కాన్ఫిడెంట్‌గా ఉండాలి. Definitely not an easy career. But బాగా work by work, work by work చేసుకుంటూ వస్తే డెఫినిట్‌గా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సినిమాలు వస్తున్నాయి. సో మంచి ప్యాషన్ ఉండి మీకు నిజంగా యాక్టర్‌గా అవ్వాలి అని ఉంటే ఖచ్చితంగా రావాలి, సినిమాలు చేయాలి.
హ్మ్. కాలేజ్‌లో గాని, ఇండస్ట్రీలో గాని, రిలీజ్ అయ్యాక గాని నాకు తెలిసి చాలా ప్రపోజల్స్ వచ్చుంటాయి. రాలేదండి అని మాత్రం చెప్పకండి ప్లీజ్.
గుర్తులేవండి. వచ్చాయి. స్కూల్ నుంచే వచ్చాయి. వచ్చున్నాయి.
అదేంటండి అలా అంటారు? నేనే రెండు ఇంకో రెండు క్వెషన్స్ అయితే నేనే చేసేలా ఉన్నాను మీకు.
<laughs> ఇలానే వస్తూ ఉంటాయండి.
ఓకే.
నేనేమో ఫస్ట్ నన్ను పని చేసుకొనివ్వండి ప్లీజ్ అంటా.
మావయ్య ఒప్పుకుంటారుగా మనకి.
అడగండి, ఫోను చేయండి.
మావయ్య అంటే పుష్పరాజ్ గారు. ఆయన ఒప్పుకోరు డెఫినెట్.
అదే అదే ఫోను చేయండి.
ఆయనకి నేను ఫోను చేయను. ఆయన మళ్ళీ రప్ప, రప్ప, రప్ప అని నా వల్ల కాదది. మీరే చెప్పాలి. మీరు చెప్పండి ఒకసారి.
<clears throat> Sorry అండి. ఆ చానెల్ అందాక క్లోజ్ చేసి ఉంచాను.
ఓకే.
<laughs>
అయితే ఓకే. అండ్ అలాగే ఇంకోటి, మీరు ఇన్‌స్పిరేషన్‌గా ఎవరినైనా తీసుకున్నారా ఇండస్ట్రీకి రావడానికి? ఒక హీరోయిన్ గాని సంథింగ్ ఎవరినైనా సరే. డెఫినెట్‌లీ మనం ఒకరిని చూస్తే అబ్బా! నేను కూడా he screen మీద కనిపిస్తే బాగుండు కదా! అనుకుంటాం.
హ్మ్.
అట్లా మీరేమన్నా మీరు చదువుకున్నప్పుడు గాని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా అట్లా?
అలా పర్టిక్యులర్‌గా ఒకళ్ళని నేనెప్పుడు ఫీల్ అవ్వలేదండి. చిన్నప్పుడు స్కూల్‌లో ఉన్నప్పుడు గానీ, కాలేజ్‌లో ఉన్నప్పుడు గానీ సినిమాలు చూస్తూ ఉంటాం గదా!
హ్మ్.
డెఫినిట్‌గా మనకి అందరికి మీకైనా ఉంటది. హీరో, హీరోయిన్స్ అలా <smacks lips> కదా!
హ్మ్. అవునవునవును.
ఒక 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 కాన్ ఒక కైండ్ ఆఫ్ అడ్మైరేషన్ ఉంటది. మనం లైఫ్ స్టైల్ సంగతేమో నాకు తెలీదు.
ఆ లైఫ్ స్టైల్ చూసి గాని ఏదైనా సరే. హ్మ్.
On screen, on screen songs గానీ, డైలాగ్స్ గానీ, ఫైట్స్ కానీ ఇలాంటివన్నీ ఒక ఒక కథలాగా మనకు కనిపిస్తది కదా!
హ్మ్.
సో, ఆ కథలో ఉన్న వాళ్ళని కూడా మనం చాలా అడ్మైర్ చేస్తాం.
హ్మ్.
అలా ఉంది కానీ పర్టిక్యులర్‌గా ఒకరని లేదు. బట్ ఇప్పుడు త్రూ my journey నేను దగ్గరుండి Allu Arjun sir passion for cinema చూసాను. ఆయన zeal to create something for the audience. మన ఆడియన్స్ డబ్బులు పెట్టి మన సినిమాకి వస్తున్నారు అంటే వాళ్ళకి బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఇవ్వాలి అన్న అలాంటి జీల్ చూసాను. సో, సార్‌ని చూసి నేను చాలా ఇన్‌స్పైర్ అయ్యాను. చాలా చాలా ఇన్‌స్పైర్ అయ్యాను.
హ్మ్. మీ హాబీస్ ఏముంటాయి? మాక్సిమం ఏం చేస్తారు ఖాళీ టైమ్స్‌లో గాని ఏదైనా సరే?
హ్మ్. వంట చేస్తాను.
వంట చేస్తారా?
యాహ్! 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 ఖాళీ ఉంటే కొంచెం నాకు నేనే వండుకొని తింటా.
ఓకే.
అప్పుడప్పుడు స్విమ్మింగ్ గానీ, ఆహ్, జిమ్ రెగ్యులర్‌గా అప్పుడప్పుడు చేయడానికి ట్రై చేస్తా.
హ్మ్.
స్విమ్మింగ్ అప్పుడప్పుడు వెళ్తా.
హ్మ్.
ట్రావెల్ వీలుంటే ట్రావెల్ చేస్తాను. లేకపోతే ఏదన్నా ఇంట్లో కూర్చొని బుక్ చదవటం అలాంటివన్నీ.
నాన్ వెజిటేరియనా? వెజిటేరియనా?
మోస్ట్‌లీ వెజిటేరియన్ అండి.
అవునా?
Mostly vegetarian. ఆ!
ఓకే. ముక్క స్ అది ఓకే.
నాన్ వెజ్ అంత కాదు.
డన్.
కొంచెం కొంచెం లైట్‌గా తింటాను అంతే.
Okay.
Fish and Chicken లైట్‌గా ఎప్పుడైనా తింటాను అంతే.
okay. ఓకే.
నాకంత టేస్ట్ వైస్ నాన్ వెజ్ మీద లేదు.
హ్మ్.
హ్మ్.
అండ్ ఇంకొక సీరియస్ క్వెషన్ అడుగుతాను. తర్వాత చిన్న ఫన్నీ క్వెషన్స్ ఉన్నాయి. ఆ సీరియస్ క్వెషన్ ఏంటంటే రీసెంట్‌గా జరిగిన సంధ్య థియేటర్ ఇష్యూ ఉంది కదా! అల్లు అర్జున్ గారిది.
హ్మ్.
ఆయన పాపం చాలా వరకు మంచిగా సక్సెస్ అందుకుంటుంది అన్న టైంలో ఈ సిట్యుయేషన్ ఒకటి జరిగింది.
హ్మ్.
ఆయన చాలా లో అయిపోయారు ఆ టైంలో.
హ్మ్.
జైలుకెళ్ళి రావడం ఇవన్నీ.
హ్మ్.
అది మీరెట్లా ఫీల్ అయ్యారు అసలేంటి?
'Pushpa two రిలీజ్ ఒక పండగ లాంటి సినిమా అండి.
హ్మ్.
అలాంటి టైంలో ఇలాంటిది ఒకటి జరగడం ఒక నిజంగా ఒక యాక్సిడెంట్ లాగా అన్‌ఫార్చునేట్‌గా జరిగింది. We are all very sorry.
అవును.
Press మీట్‌లో కూడా సుకు సార్ గాని, బన్నీ సార్ గాని చెప్పారు.
హ్మ్.
అలా జరిగుండకూడదు. కానీ అన్‌ఫార్చునేట్‌గా జరిగింది. ఆ ఫ్యామిలీకి we'll be always sorry. అలానే సార్ వాళ్ళు ఎంత సపోర్ట్ చేస్తారు, ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు ఆ సిట్యుయేషన్ వల్ల, ఆ ఫ్యామిలీ వల్ల అని చెప్పారు.
హ్మ్.
బట్ లీగల్‌గా జరగాల్సినవి జరుగుతూ ఉంటాయి. నాకు అంత పెద్ద ఐడియా లేదు వాటికి.
హ్మ్.
I'm I'm hoping that Bunny sir is handling everything and I'm hoping he is all good.
హ్మ్.
And I hope ఆహ్,
అర్థమైంది.
everything will be normal soon.
హ్మ్. Definitely normal అవుతుంది.
హ్మ్.
So, okay. Next ఒక ఫన్నీ క్వెషన్. ఫన్నీ క్వెషన్ కాదు. మీకు వచ్చే హస్బెండ్ క్వాలిటీస్ చెప్పండి ఒకసారి మాకు. చాలా మంది లిస్ట్‌లో ఉన్నారు బయట. నిజంగా మీరు నమ్మరేమో.
కొంచెం వాళ్ళని వాళ్ళు టేక్ కేర్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కొంచెం తీసుకోవాలి.
ఆ! ఓకే.
ఆహ్, తర్వాత ఫన్నీ.
బ్రౌన్ షర్ట్ ఏసుకోవాలి, బ్లాక్ ప్యాంట్ ఏసుకోవాలి అలాంటివి ఏం లేవా మీకు?
ఇది బ్రౌన్ <laughs> ఫన్నీ ఉండాలి కొంచెం.
ఓకే.
హ్మ్. వంట రావాలి.
బా చేస్తానండి. మామూలుగా చికెన్ వండుతా, ఎగ్స్ బాయిల్ చేస్తా, వేడి నీళ్ళు పెడతా. అన్నీ ఓకే. డన్. హ్మ్. నెక్స్ట్.
<coughs> రప్ప రప్పకి రెడీగా ఉండాలి.
సరే సార్ నేనుంటానండి ఇంకా.
<laughs>
<laughs> ఓకే. సో, ఇంకా సీరియస్‌గా చెప్పండి నార్మల్. ఓకే. అంతేనా ఇంకా?
అంతే అండి. యాస్ ఆఫ్ now understanding ఉండాలి బేసిక్‌గా.
హ్మ్. సో, ఇప్పుడు మిలియన్ డాలర్స్ క్వెషన్ అనమాట.
హ్మ్.
మీరు సింగిలా? ఆల్రెడీ మింగిలా?
చాలా సింగిల్ అండి. చా చాలా సింగిల్.
అసలా
సినిమానే కూర్చున్నాను నేను.
హ్మ్.
ఇంకా other other aspects of life నేను అలా పక్కన పెట్టేసా.
<chuckles> ఇంకసలు అవేమి వద్దంటారసల.
<laughs>
సింగిల్‌గా అందాక ఓకే.
అందాక అందాక పక్కన పెట్టేసా. Yeah! Yeah!
ప్రస్ ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉన్నానంటారు. అండ్ ఇంకోటి మీరు టాపరా? బ్యాక్ బెంచరా? ఫస్ట్ బెంచరా ఏంటి? మీరు పక్కా బ్యాక్ బెంచర్ అనుకుంటున్నాను నేను.
Topper.
Topper? Okay.
Yeah!
Topper అయ్యుండి టెక్ మహీంద్రాలో జాబ్ చేస్తూ సినిమా మీద పిచ్చతో, ప్యాషన్‌తో ఇలా వచ్చారంటే చాలా గ్రేట్ అండి నిజంగా.
Thank you.
And మీకు ఇలాంటి 'pushpa' లాంటి సినిమాలు ఇంకా చాలా చాలా రావాలని కోరుకుంటున్నాం. ఇది ముగించే ముందు చిన్న రాపిడ్ ఫైర్ ఉంది నా దగ్గర. సో, ఆ రాపిడ్ ఫైర్ మీరు అయిపోయింది హమ్మయ్య అనుకున్నారు కదా మీరు.
Okay.
కాదు.
అనుకున్నా.
చిన్న రాపిడ్ ఫైర్ ఉంది.
హ్మ్.
సో, రాపిడ్ ఫైర్ ఏంటంటే favourite hero from Tollywood?
Allu Arjun sir.
Allu Arjun or Pushparaj? చెప్పండి.
Okay. First Allu Arjun sir చెప్పాను కదా! ఇప్పుడు పుష్పరాజ్ మా చిన్నాయన.
Okay. Diplomatic answer.
హ్మ్.
Sukumar or Allu Arjun? చెప్పండి.
నేడుస్తా అలా అంటే.
ఇందాడే అన్నారు సుకుమార్ గారి డైరెక్షన్ ఎప్పుడు పిలిచినా సరే వచ్చేస్తా అని.
Sukumar sir.
Sukumar sir Allu Arjun గారు కాదు. రాసుకోండి అయ్యా మీరు.
First రెండు <laughs> ఫస్ట్ రెండు చెప్పాను కదా!
మీరు రాసుకోండి సార్.
అల్లు అర్జున్ సార్ షేర్ చేస్తున్నా.
ఓకే. ఓకే. సు అల్లు అర్జున్ గారు, చిరంజీవి గారు.
ఇది తొండి. ఇది చాలా చాలా తొండి.
రాసుకోండి సార్ మీరు.
ఇద్దరు.
ఇద్దరు ఏంటండి ఇద్దరు ఒకళ్ళే చెప్పాలి మీరు.
ఇద్దరు, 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 ఇద్దరు.
Okay. Food or travel?
Food.
ఆ!
Food.
Basic you are foodie.
I am a foodie.
Okay. Nice. Cinema or education?
Cinema is my education now.
<laughs> అమ్మా!
<laughs> Yeah! Yeah!
ఆకిస్ పాక్ పాకిస్ ఆక్ సో ఆక్ పాక్ కరివేపాకులా చెప్తున్నారు మీరు. సో, మీరు డెఫినెట్‌లీ టాపర్ అన్నారు కాబట్టి రెండిట్లో ఒకటే సెలెక్ట్ చేసుకోండి. Cinema or education?
First education then cinema.
హ్మ్. Okay. Favourite food?
ఫుడా? Rice, rasam, aloo fry, bhendi fry.
Okay. Pure vegetarian.
Veg home food.
ఎలా అండి ఇలా అయితే? మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత కష్టమవుద్ది. మావయ్య గారేమో ఒప్పుకుంటారో ఒప్పుకోరో.
<laughs>
Okay. Top five places you like most అంటే మీ cat ఆ!
Top five places.
Top five places.
I like Vizag.
Okay.
I like Kerala.
హ్మ్.
I like Scotland.
హ్మ్.
I like Paris.
హ్మ్.
And I like my home town.
Home town Vizag.
వైజాగ్లో I was brought up. కానీ మా రూట్స్ అన్నీ ఆమిటి అని ఒక విలేజ్ Vizianagaram జిల్లాలో.
Okay. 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 Okay.
అమ్మమ్మ, నానమ్మ వాళ్ళందరూ అక్కడ ఉంటారు. I like that place.
హుహు. Nice. Nice. So, present crush ఎవరు?
అవ్వలేదు ఇంకా ర్యాపిడ్ ఫైర్.
ఇంకా అవ్వలేదండి. <chuckles> ఆ!
ప్రెజెంట్ క్రషా?
Thor play చేశారు కదా, ఇంగ్లీష్ సినిమా థార్.
మ్యామ్ చెప్పండి ఇంకా. హాలీవుడ్లో టైటానిక్ హీరో వద్దు, మాకు టాలీవుడ్లోనే కావాలి క్రష్.
అదే సేఫ్. మీరు చెప్పలే ముందు టాలీవుడ్ అని.
ఇప్పుడు చెప్తున్నా కదా, క్వశ్చన్స్ మా దగ్గర ఉన్నాయండి, మేము ఏదన్నా అడుగుతాం.
అబ్బా
యాజ్ ఏ యాంకర్ మీరు యాంకరింగ్ కూడా చేశారు, సో మీకు తెలియదు, మీకు
ఎప్పుడో చిన్నప్పుడు చేసా. టాలీవుడ్లో క్రష్ సినిమాకు ఒకళ్ళు క్రష్ చేస్తామండి మేము. సినిమా బాగుంటే హీరో మీద ఆ క్యారెక్టర్.
చెప్పేయండి, మీ మనసులో చెప్పేయండి. నా ఎదురు ఇంకొక అబ్బాయి ఉన్నాడు, తనేనా క్రష్? ఏముంది అందులో, నేనేనా?
యాజ్ ఆఫ్ నో మీరే క్రష్.
ఓకే అమ్మా చాలు. ఓకే thanks అండి, మీరు మాతో ఇంత ఫన్నీగా, ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఎండ్ చేస్తున్నానంటే లాస్ట్ డైలాగ్ వచ్చి కిక్కే వేరప్ప, మీరు ఇంత క్రష్ అన్న తర్వాత ఇంక ఎండ్ చేసేయాలి నేను అసలు.
Very selfish.
So నిజంగా చాలా thanks అండి, మా స్టూడియోకి వచ్చి పుష్పరాజ్ గురించి, pushpa గురించి ఇన్ని విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పినందుకు. మీరు ఇంకా ఇలాంటి సక్సెస్ చాలా చాలా చూడాలని మనస్ఫూర్తిగా నా తరపున, మా aadhan టీవీ తరపున, అందరి తరపున కోరుకుంటున్నాం. Thank you so much అండి.
Thank you so much sweet.
Thank you.